జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంతా సంక్షేమం, అభివృద్ధి లేదు అనేటువంటి ఒక వాదన వీళ్ళు తెల్లవారులేస్తే చేస్తున్నారు. విజయవాడ కనకదుర్గ ఫ్లైఓవర్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే పూర్తి చేశారు. విశాఖపట్నం ఎన్ఐడి ఫ్లైఓవర్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పూర్తి చేశారు. లేదా విజయవాడలో ఉన్నటువంటి రిటైనింగ్ వాల్ జగన్ గారు మొదలు పెట్టారు, జగన్ గారు పూర్తి చేశారు. రెండో రిటైనింగ్ వాల్ కూడా జగన్ గారే మొదలు పెట్టారు. బెంజ్ సర్కిల్ మొదటి ఫ్లైఓవర్ జగన్ గారు వచ్చి పూర్తి చేశారు. రెండో ఫ్లైఓవర్ జగన్ గారే మొదలు పెట్టారు. ఏడాదిలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. సంగం బ్యారేజ్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. అనంతపురం క్లాక్ టవర్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఆయనే పూర్తి చేశారు. ఉద్దానంలో ఉన్నటువంటి ఉద్దానం ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించి పూర్తి చేశారు. కిడ్నీ రీసెర్చ్ సెంటర్ హాస్పిటల్ ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించి పూర్తి చేశారు. భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర నుండి ఇలా చూసుకుంటే వెలుగొండ టన్నల్ 18 కిలోమీటర్ల దగ్గర నుండి, పోలవరం ప్రాజెక్టు దగ్గర నుండి ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వేగవంతంగా పనులు పూర్తి చేస్తున్నాడు. మెడికల్ కాలేజీల దగ్గర నుండి, నాడు నేడు స్కీముల దగ్గర నుండి, వేల లక్షల్లో ఇల్లు దగ్గర నుండి, వేల సచివాలయాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు, ఆర్బీకే కేంద్రాలు, డిజిటల్ లైబ్రరీలు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో in the span of 5 years, not track record, it's all time record, it's never before and ever after పద్ధతిలో మా నాయకుడు చేశాడు. మేము చెప్తున్నాం, మీరు చెప్పండి అలాగో 10.
నాకు రాజీవ్.